ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. నవతెలంగాణ బ్యూరో హైదరాబాద్ పత్రికలో రావడం జరిగింది. దసరా కానుకగా వస్తుందంటూ ఉద్యోగుల ఎదురుచూపు, పీఆర్సీ అమలుపైన అస్పష్టత, నివేదిక తెప్పించుకోవాలంటున్న సంఘాలు, వివిధ రకాల బిల్లులను చెల్లించని సర్కార్, ఇచ్చిన హామీ ప్రకారం సిపిఎస్ రద్దు చేయాల్సిందే. మన హెడ్డింగ్ వచ్చేసి ఇంకెంతకాలం డిఏల పెండింగ్. సో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఎందుకంటే ప్రతి పండగకు ఏదో ఒక గుడ్ న్యూస్ చెప్తుంది కాబట్టి ఈ పండగకు ఖచ్చితంగా గుడ్ న్యూస్ వస్తుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. మరి ఇంతవరకు ఏ న్యూస్ అయితే రాలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే కరువు భత్యం చెల్లిస్తాం, 6 నెలల్లో ఉద్యోగులు ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి పీఆర్సీ అమలు చేస్తాం, నెల రోజుల్లోనే వివిధ రకాల పెండింగ్ బిల్లులను మంజూరు చేస్తామంటూ కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. డిసెంబర్ 7వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటి వరకు 9 నెలలు గడిచిపోయింది. ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించి మార్చి నుంచి 1వ తేదీన జీతాలు చెల్లిస్తుంది. అది తప్ప మిగతా సమస్యలన్నీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు మారింది. 2022 జూలై నుంచి డిఏలు అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. బీఆర్ఎస్ హయాంలో 3, కాంగ్రెస్ హయాంలో 2 డిఏలు కలిపి మొత్తం 5 డిఏలు విడుదల చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇంకోవైపు పీఆర్సీ అమలుపై స్పష్టత కరువు లేకుండా పోయింది. సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ అమలు చేస్తామంటూ హామీ కూడా ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించి వివిధ రకాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. సుమారు 4,000 కోట్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. వాటి గురించి స్పష్టమైన హామీ ఇవ్వలేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్లో తీవ్ర అసంతృప్తి పెరిగే అవకాశం ఉన్నది. ఇంకెంతకాలం డిఎల్ పెండింగ్ అంటూ ప్రశ్నిస్తున్నారు. దసరా కానుకగా విడుదల చేయాలంటూ కోరుతున్నారు. మాట నిలబెట్టుకోలేని కాంగ్రెస్ ప్రభుత్వం, ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటూ బీఆర్ఎస్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించింది. 2022 జూలై, 2023 జనవరి, 2023 జూలైకి సంబంధించినటువంటి 3 డిఏలను చెల్లించకుండానే పెండింగ్లో ఉంచింది. మరి కాంగ్రెస్ అధికారంలో రాగానే 2024 జనవరి అలాగే 2024 జూలై 2 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మొత్తం 5 డిఏలను ఉద్యోగులు ఉపాధ్యాయులకు ఎదురు చూస్తున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను విడుదల చేస్తామన్న హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. ఇంకోవైపు బకాయిలు చెల్లించకపోగా కాంగ్రెస్ ప్రభుత్వం 2 డిఏలను విడుదల చేయలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, బీఆర్ఎస్ హయాంలో ఇష్టారాజ్యంగా అప్పులు చేయడం వల్ల తెలంగాణ దివాలా తీసిందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క చెప్పిన మాటలను ఉద్యోగులు ఉపాధ్యాయులు విన్నారు. 9 నెలలు గడిచినా గానీ డిఏలు వివిధ రకాల పెండింగ్ బిల్స్ విడుదల చేయకపోవడంపై ప్రభుత్వంపై అసంతృప్తి పెరగడానికి దోహదపడుతుంది. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపే పీఆర్సీని అమలు చేస్తామంటూ కాంగ్రెస్ హామీ ఇచ్చింది. 9 నెలలు గడిచినా ఇంతవరకు నివేదికను కూడా తెప్పించుకోలేదు. 10వ పీఆర్సీలో ఉమ్మడి ఏపీ ప్రభుత్వం 27% ఐఆర్ ఇచ్చింది. రాష్ట్ర విభజన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం 43% ఫిట్మెంట్ ప్రకటించింది. తెలంగాణ మొదటి పీఆర్సీలో ఐఆర్ లేకుండానే 30% ఫిట్మెంట్ ఇచ్చింది.
గడువుకు ముందే పీఆర్సీ కమిటీని ప్రభుత్వం నియమించింది. అయితే 5% ఐఆర్ను ప్రకటించడం పట్ల ఉద్యోగోపాధ్యాయులు, పెన్షనర్స్ బగ్గుమన్నారు. 51% ఫిట్మెంట్తో రెండవ పీఆర్సీని అమలు చేయాలని కోరుతున్నారు. సిపిఎస్ రద్దుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కొత్తగా ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ను అమలు చేస్తామని ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఓపీఎస్ను అమలు చేస్తామని ఇంతవరకు ప్రకటించలేదు. దీంతో సిపిఎస్ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఇక 317 బాధితుల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. నివేదికను రూపొందించలేదు. ఆ సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందోనని ఉద్యోగోపాధ్యాయులు ఎదురుచూస్తా ఉన్నారు. పెండింగ్ డీఏలు వెంటనే చెల్లించాలంటూ మారం జగదీశ్వర్, ఉద్యోగ జేఏసీ చైర్మన్. పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏలను వెంటనే విడుదల చేయాలి. వాటి కోసం 2022 జూలై నుంచి ఎదురు చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వెంటనే ప్రకటించాలి. పెండింగ్లో ఉన్నటువంటి వివిధ రకాల బిల్స్ను కూడా చెల్లించాలి. ధరల పెరుగుదల ప్రకారం 51% ఫిట్మెంట్తో రెండవ పీఆర్సీ నివేదికను తెప్పించుకుని అమలుకు చర్యలు వేగవంతం చేయాలి. ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ను పటిష్టంగా అమలు చేయాలి. సిపిఎస్ను రద్దు చేయాలి. 317 జీవోను సమస్యను పరిష్కరించాలి. దసరా వరకు వేచి చూస్తాం. ఆ తర్వాత ఉద్యోగ జేఏసీ సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తుంది.